Manjummel boys cinema ఇప్పుడు హాట్స్టార్లో సందడి చేస్తుంది. ఈ సినిమాను కొడైకెనాల్లోని గుణ గుహల్లో జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగా ఈ మూవీని తెరకెక్కించారు. ఈ గుణ గుహల్లో చిక్కుకున్న తన స్నేహితుడిని కాపాడేందుకు ఓ యువకుడు చేసిన సాహసమే ఈ సినిమా. ప్రస్తుతం ఈ సినిమాకు భారీ రెస్పాన్స్ వస్తుంది. ఈ క్రమంలో అసలు గుణ గుహలు ఏమిటి, వాటి రహస్యం ఏంటి, ఆ గుహల చుట్టూ అల్లుకున్న మిస్టరీ ఏంటి అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ గుణ గుహల గురించి పూర్తి వివరాలు మీకు తెలుసా? పోలీసుల రికార్డుల ప్రకారం రెండు వేల పదహారు వరకు దాదాపు పదహారు మంది ఈ గుహలకు వెళ్లి కనిపించకుండా పోయారు. వీళ్లలో కొన్ని సూసైడ్ కేసులు కూడా ఉన్నాయట. అందులో కేవలం ఓ వ్యక్తి మాత్రమే బయటికి వచ్చాడు. అతడి జీవితం ఆధారంగానే మంజుమల్ బాయ్స్ సినిమాను తెరకెక్కించారు. రెండు వేల ఆరులో కేరళ కొచ్చి మంజుమల్ ప్రాంతానికి చెందిన కొందరు స్నేహితులు ఈ గుహలను చూసేందుకు వెళ్లారు. అందులో ఓ వ్యక్తి గుహలోకి పడిపోయాడు. అతన్ని బయటికి తీసేందుకు చాలా రకాలుగా ప్రయత్నించి స్నేహితులు ఇక అతడిపై ఆశలు వదిలేసుకున్నారు. కానీ వారిలో సిజు డేవిడ్ అనే వ్యక్తి మాత్రం తన స్నేహితుడిని రక్షించేందుకు వెళ్ళాడు. అతి కష్టం మీద తన స్నేహితుడిని రక్షించుకున్నాడు. ఈ వాస్తవ ఘటన ఆధారంగానే మంజుమల్ బాయ్స్ సినిమాను రూపొందించారు. తమిళనాడులో ఉన్న ఈ గుణ గుహలను పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో బ్రిటిష్ అధికారి బిఎస్ వార్డ్ కనుక్కున్నారు. వీటికి డెవిల్స్ కిచెన్ అని పేరు పెట్టాడు. అయితే లిఖితపూర్వకంగా ఎలాంటి రికార్డులు లేకపోయేసరికి ఈ గుహలకు ఎందుకు ఆ పేరు పెట్టారనే విషయం తెలియరాలేదు. ఆ తర్వాత ఈ గుహల చుట్టూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కమల్ హాసన్ నటించిన గుణ సినిమాను ఈ గుహల చుట్టుపక్కనే చిత్రీకరించారు. దీంతో ఈ గుహలకు గుణ గుహలు అని పేరొచ్చింది. అప్పటి నుంచి గుణ గుహలను చూసేందుకు వచ్చే పర్యాటకుల సంఖ్య పెరిగింది. గుణ గుహలు సముద్ర మట్టానికి రెండు వేల రెండు వందల మీటర్ల ఎత్తులో షోలా చెట్లు, గడ్డితో చుట్టుముట్టి మూడు భారీ స్తంభాల రాళ్ల మధ్య ఉన్నాయి. ఈ గుహలోకి వెళ్లాలంటే ధైర్యవంతులు రాళ్లను పట్టుకొని నెమ్మదిగా వెళ్ళాలి. అయితే ఈ గుహల పేరు చెప్తే అక్కడ ప్రజలు భయంతో వణికిపోయేవారు. అందుకు కారణం ఆ గుహలోకి వెళ్లిన వారు తిరిగి రాలేదు.